పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఆగస్ట్ నాలుగో తారీఖు అనగా మరి పునీత జాన్ మరియా వియాని యొక్క మహోత్సవాన్ని మనం కొనియాడుతాం. సెయింట్ జాన్ మరియా వియాని ఫీస్ట్. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ఆ జా పునీత జాన్ మరియా వియాని గారు మరి ఆ గురువుల యొక్క పాలక పునీతుడు. అనగా ఇది గురువులందరి పండుగ, మరి ముఖ్యంగా విచారణల గురువులందరి పండుగ. ఈరోజు మరి మన బాధ్యత ఏంటంటే గురువుల కొరకు ప్రార్థించడం, మన విచారణ గురువు కొరకు ప్రార్థన చేయడం. మనకు తెలుసు, ఇంతకుముందు విచారణ పనిచేసిపోయిన గురువుల కొరకు ప్రార్థన చేయడం. ప్రతి గురువు కూడా జాన్ మరియ వియాని గురువులాగా మారాలని, ఎంతో మంది ఆత్మలు మరి వారు దేవుని దగ్గరికి తీసుకురావాలని చెప్పేసి మనం ప్రార్థన చేయాలి. మరి గురువు ఎక్కడి నుంచో రాలేదండి. గురువు మన కుటుంబాల నుండి మరి దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత పవిత్రపరిచి దేవుని చేత అభిషేకించబడిన గురువు. కాబట్టి గురువు కొరకు నీవు నేను చేయవలసినది ఒకటే, అతని కొరకు ప్రార్థన చేయాలి. మన అతను మనలాంటి వాడే, బలహీనుడు, అతడు మనలాంటి వాడే. అతను కొరకు మరి ప్రార్థన చేసి ఆ అతని ద్వారా ఇంకెన్నో కుటుంబాలు దీవించబడాలని, ఎన్నో ఆత్మలు రక్షించబడాలని చెప్పేసి ఆ తిరుసభలో ఈరోజు మరి ఆ ఆగస్టు నాలుగో తారీఖు మనల్ని కూడా మన అర్థిస్తూ ఉంది. కావున నీకు నాకున్న బాధ్యత గురువుల కొరకు ప్రార్థించుతాము, గురువుల చే దీవించబడతాం. Praise the Lord, hallelujah.